Hi friends, good morning. ఇది మా ఫ్రెండ్ శిల్ప వాళ్ళ ఫామ్ హౌస్. చాలా బాగుంది కదా. నాకెందుకో ఈ ఫామ్ హౌస్ చూడగానే వీడియో చేయాలనిపించింది, అందుకే చేస్తున్నాను. ఇష్టమైన వాళ్ళకి వాళ్ళు రెంట్ కూడా ఇస్తారట ఫామ్ హౌస్ని. అంటే ఎప్పుడైనా వెకేషన్స్లో, హాలిడేస్లో అట్లా ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. ఇది జహీరాబాదు దగ్గర ఏమో అన్నారు. నేను వికారాబాద్ దగ్గర దాని లొకేషన్ అది పెడతాను. కానీ చాలా బాగుంది కదా. చక్కటి పువ్వులు, అందమైన పూల తోట, గులాబీలు, మందారాలు, అందులో ఇంకొక టెంపుల్ కూడా ఉంది. చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇక్కడ చూడదగ్గది ఏంటంటే ఇంకా పెద్ద బావి ఉంది, చాలా పెద్ద బావి, మామిడి చెట్లు, అలా ప్రతి ఒక్కటి ఉంది. చక్కటి తోటలో హాయిగా ఎంజాయ్ చేయొచ్చు కదా. ఎలా ఉంది చూడండి. చాలా చక్కటి తోట, పచ్చదనము, రంగురంగుల గులాబీలతో, ప్రకృతి రమణీయతతో అందంగా అలరారుతోంది. చూస్తుంటేనే చూడాలనిపిస్తుంది. ఇలాంటి తోటను చూడాలంటే అక్కడికి వెళ్ళాల్సిందే కదా. ఒకసారి మేము అందరం వెళ్తాము. అప్పుడు నేను మీ అందరికీ అది ఎక్కడ ఏంటి అనేది పూర్తి అడ్రస్ చెప్తుంటాను చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మొత్తం నా నలభై ఎకరాలంట. అందులో ఐదు ఎకరాలలో వీళ్ళు డెవలప్ చేస్తున్నారు. ఇదిగో వాళ్ళ ఫామ్ హౌస్ చాలా పెద్దగా ఉంది.
ఇది ఇట్లా గుడి ముందు చూడు, అన్ని చుట్టూ గులాబీ చెట్లు పెట్టినాము.
ఇప్పుడే కొత్త గుడి కూడా కట్టారు.
ఇట్లా గులాబీ మందారం అన్ని పెట్టినాము.
ఎంత బాగుంది చూడండి.
అండ్ ఇంకా ఇగో గుడి చెప్పిన కదా సీత, ఇది గుడి అని.
చక్కగా గుడిలోకి వెళ్ళడానికి దారి, పచ్చగా గ్రాస్తో, పక్కన పూల మొక్కలు, ఆ మొక్కల నిండా పువ్వులతో అందంగా ఉంది కదా.
ఇగో ఎల్లో గులాబీ చూడు. ఇది గోశాల కోసం సీత, ఇది లోపలంతా. ఇదేమో టూ రూమ్స్ ఏమో, ఒకటేమో స్టోరేజ్కి, ఒకటేమో ఎవరన్నా వచ్చి ఉండడానికి.
మళ్ళీ పక్కన ఇంకా ముప్పై ఐదు ఎకరాల ప్లేస్లో ఏంటంటే వ్యవసాయం జరుగుతూనే ఉంటుందట.
అక్కడ కింద షెడ్ కింద ఉంది కదా, అదేమో వంట చేసుకోవడానికి ఎవరన్నా ఉండడానికి.
అదంతా నేను చూడలేదు, చూస్తాను, చూసొస్తాను. వచ్చిన తర్వాత ఏంటి, ఎలా ఉంది, ఎక్కడ ఏంటి అని పూర్తిగా క్లియర్గా చెప్తాను. ఆ బావి చూడండి, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను ఇలాంటి బావులు. మళ్ళీ ఇన్నాళ్ళకు కనిపించింది. ఎంత పెద్ద బావి కదా, చాలా బాగుంది.
ఇంగో బావి చూసినావా సీత?
కానీ చిన్న పిల్లలు ఉంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఫుల్ నీళ్ళు ఉంటాయి ఎప్పుడు, ఇట్లా ఫుల్ నిండా అయిపోయి ఫ్లో అవుతుంటాయి వర్షాకాలం.
అంటే చుట్టూ కంచె ఉంది, అయినా కొంచెం చిన్న పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. కుందేళ్ళు ఎంత బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాగుంది కదా శిల్ప వాళ్ళ ఫామ్ హౌస్ బాగుంది. అక్కడి పువ్వులు, పూల తోట అంత చక్కగా ఉంది కదా. బాయ్.